కోడి తన పిల్లల్ని రెక్కల చోటును దాస్తే ఆ పిల్లలకి ఎంత క్షేమమో, ఒక కుటుంబం విశ్వాసంతో దేవుని మందిరానికి వస్తే అంత క్షేమం. నీ మందిరంలోనికి నేను ఆశతో ఎందుకు వచ్చానంటే నా ఆశ నువ్వు తీరుస్తావని. ఏమిటి ఆశ? ఈ మందిరములో దేవుడు తన బిడ్డల కోసం మేలులను దాచి ఉంచుతాడు. మేలులు ఉంటాయి. ఏం మేలు ఉంటుందో తెలుసా? నువ్వు మానక దేవుని సన్నిధిలో చేసే ప్రార్థనను బట్టి నీ పిల్లలకే కానీ నీకే కానీ కావలసిన మేలులన్నీ దక్కుతాయి. నువ్వేదైతే చేయవో అది పొందుకోవేమో, కానీ నువ్వేదైతే చేస్తావో అది ఖచ్చితంగా పొందుకుంటావు. మీకు తెలియని విషయం ఏంటంటే, ప్రభువా ఈరోజు నన్ను నీ సన్నిధిలో ఉంచావు, వచ్చే వారంలో కూడా నేను నీ సన్నిధికి వచ్చేటట్లు నన్ను క్షేమంగా కాపాడు, నా ప్రాణాన్ని కాపాడు అని మాత్రం చేయరు చాలామంది ప్రార్థన. అన్నీ అడుగుతారు, మా అబ్బాయిని దీవించునైనా, మా అమ్మాయిని దీవించునైనా, పిల్లలకు పెళ్లి చేయనైనా, ఉద్యోగం ఇవ్వనైనా, అన్నీ అడిగావు. కానీ మళ్ళీ వచ్చే వారం దాకా నేను చావకుండా నన్ను కాపాడమని అడగరు. కావాలంటే మీరు పరీక్షించుకోండి, మీరు ఎప్పుడైనా ఇలాంటి ప్రార్థన చేశారని కనుక్కోండి. అందుకనే చాలామంది అకాలంగా చచ్చిపోతుంటారు. అడుగు వాటన్నిటినీ ఇస్తానన్నాడు దేవుడు, నువ్వు అడగట్లా. ఎందుకు అడగట్లా? నీ కళ్ళు మూసుకుపోయినాయి. ప్రభువా ఈరోజు మమ్మల్ని బ్రతికించి ఉంచావు, నీకు స్తోత్రాలనైనా, ఈ వారమంతా కాపాడి వచ్చే వారం కూడా నీ సన్నిధికి వచ్చేటట్లు నన్ను కాపాడమని అడగరు. ఏమంటారు తెలుసా? ఏమో వచ్చే వారం నువ్వు ఖచ్చితంగా ప్రార్థనకు వస్తావంటే ఏమో మరి ఎట్లా ఉంటుందో తెలియదు అంటే దాని అర్థం ఏంటి? నువ్వెవడికి ఇచ్చావు అప్పుడు చోటు? దుష్టుడికి ఇచ్చేసావు ఆల్రెడీ. నీ నోటి మాటతోనే వాడికి అవకాశం ఇచ్చావు. దేవుడేమంటున్నాడు? అపవాదికి చోటు ఇయ్యకుడి, దినములు చెడ్డవి గనుక సమయాన్ని పోనీయకుడి అన్నాడు. నువ్వేమంటావు? వచ్చే వారం వస్తావా అంటే ఏమో ఎట్లా ఉంటుందో చూద్దాం. ఏంటి నువ్వు చూసేది? నీ ముఖం వెనక్కి తిరిగి నీ వీపును చూసుకోలేని నీ బతుక్కి వచ్చే వారం ఎట్లుంటుందో చూస్తావా? నీ వీపును చూసుకో, చూడలేవు నువ్వు. వచ్చే వారం సంగతి ఏంటో చూస్తావా? ఎంత ఘోరం అండి ఈ మాట. నువ్వు దేవుణ్ణి అడుగు. అందుకని అంటాడు, నా ఆపదలన్నీ తొలగే వరకు అంటాడు. మందిరానికి ఎప్పటి వరకు వస్తావా నువ్వు అని అంటే నా ఆపదలన్నీ తొలగిపోయే వరకు. ఎప్పటి వరకు దేవుని రెక్కల చాటున ఉంటావంటే నేను యుగయుగాలు ఆయనతోనే ఉంటా, నేను ఉన్నంతకాలం. ఇది భక్తి జీవితం అంటే.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. ఏలూరులో మే నెల 25వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru.
రాజమండ్రిలో మే నెల 26వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Jampeta, Apsara theatre దగ్గర, రాజమండ్రి. అనంతపురంలో మే నెల 26వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
గుంతకల్లులో మే నెల 27వ తేదీ మంగళవారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal. వినుకొండలో మే నెల 27వ తేదీ మంగళవారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా, వినుకొండ.
తల్లిగారి పేరు సంధ్యారాణి గారు. వీరిది మావళ్ళపల్లి అనే గ్రామం. ఒక 17 సంవత్సరాల క్రితం వీరికి నడుము ఆపరేషన్ చేశారట. ప్లేట్స్ వేయడం జరిగింది. ఆ ప్లేట్స్ వేసిన సంవత్సర కాలం తర్వాత విపరీతమైన నొప్పులుండేయట. ఏ పని కూడా చేసుకునేది కాదట. వీరు యొక్క వినుకొండ ప్రాంతంలో పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగుతుందని టీవీలో చూసి రావడం జరిగిందట. తనకున్న ఆ సమస్య నిమిత్తమై దైవజనుల చేత ప్రార్థన చేయించుకొని, నాకు తగ్గిపోతే ఈ నడుముల నొప్పి అనేది నేను టీవీ స్పాన్సర్కి ఇస్తాను దేవా, సాక్ష్యం చెప్పుకుంటాను తీర్మానం చేసుకుందంట. దేవుడు నాకు పూర్తిగా స్వస్థతనిచ్చాడు, మీ అందరి ఎదుట సాక్ష్యం చెప్పే కృపను కూడా ఇచ్చాడని సహోదరి గారు సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. దేవుడు వీరి పట్ల చేసిన మేలును బట్టి దేవునికి స్తుతి కలుగును గాక. హల్లెలూయా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
విజయవాడలో జూన్ నెల 2వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ.
ఖమ్మంలో జూన్ 4వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
సూర్యాపేటలో జూన్ నెల 4వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం శ్రీలక్ష్మి గార్డెన్స్, సద్దుల చెరువు ప్రక్కన, గోదావరి రుచుల హోటల్ వెనుక, హైదరాబాద్ హైవే రోడ్, సూర్యాపేట, తెలంగాణ.
ఆత్మకూరులో జూన్ 5వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండ్కు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
రేపల్లెలో జూన్ నెల 6వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె. Addada లో జూన్ నెల 8వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో జూన్ 9వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో జూన్ నెల 10వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో జూన్ 11వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో జూన్ నెల 12వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool.
మిర్యాలగూడలో జూన్ 12వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
నర్సరావుపేటలో జూన్ 14వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel 7 ఎదురుగా, నర్సరావుపేట, పల్నాడు జిల్లా.
మార్కాపురంలో జూన్ 14వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ ఎదురుగా, రాయవరం, మార్కాపురం.
గుంటూరులో జూన్ నెల 15వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో June 16వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో జూన్ నెల 17వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
కాకినాడలో జూన్ 18వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
డోన్లో జూన్ నెల 18వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ దగ్గర, డోన్.
మాచర్లలో జూన్ నెల 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల.
పాలకొల్లులో జూన్ నెల 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Kirana merchant association building, bus stand వెనుక, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు.
ఏలూరులో జూన్ నెల 22వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru. అనంతపురంలో జూన్ నెల 23వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram.
రాజమండ్రిలో జూన్ నెల 23వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Jampeta, Churchipeta, Rajahmundry.
గుంతకల్లులో June నెల 25వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.
ఆదోనిలో జూన్ నెల 26వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, SKD colony, Adoni.